ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలు కనుక చేపడితే అవన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలన్నింటికీ కూడా ఈరోజు చాలా ప్రశస్తమైనదిగా మనం చెప్పుకోవచ్చు. అంటే పూజా కార్యక్రమాలు కానీ, వ్రతాలు కానీ, లేకపోతే దేవతా ప్రతిష్టలు కానీ, లేకపోతే ఇతరత్ర దైవ దర్శనాలు కానీ, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కానీ, తీర్థయాత్రలకు వెళ్ళటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున భగవంతుడి మీద మీకు భక్తి కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున మీరు చాలా వరకు కూడా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీకు నచ్చిన ఆహార పానీయాలను మీరు తీసుకుంటారు, నచ్చిన దుస్తుల్ని ధరిస్తారు, అలాగే నచ్చిన వస్తువుల్ని కొనుగోలు చేసుకుంటారు, అలాగే నచ్చినట్టుగా మీరు ప్రశాంతంగా నిద్రపోతారు. అలాగే విలువైన వస్తువులను కూడా మీరు సేకరించుకోవడానికి, మీకు నచ్చిన విలువైన వస్తువులను కూడా సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా గడపడానికి అవకాశం ఉంటుంది. సంతృప్తికరంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ స్నేహితులతో ఈ రోజున మీరు కలవటం, వాళ్ళతో మీ యొక్క కష్ట సుఖాలను పాలు పంచుకోవటం, దాంతో మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండటం, మానసికమైన ఒక రిలీఫ్ మీకు రావటం అనేది ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున లక్ మీకు ఫేవర్ చేస్తుంది, అదృష్టం మీ ఇంటే ఉంటుంది, అదృష్టం మీకు ఎక్కువగా ఫేవర్ చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల మీరు మీ ముఖ్యమైన కార్యక్రమాలన్నింటినీ కూడా సమర్థవంతంగా, విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుంది, విజయాలను అందించి పెడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు సైతం వాళ్ళకి ఎంతో కొంత ఆరోగ్యం నుంచి కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థిక సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఆర్థికంగా బాగుంటుంది. వ్యాపారస్తులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి వాళ్ళు చేస్తున్న కృషికి తగిన ప్రతిఫలం దక్కుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ స్నేహితులతో కానీ మీ యొక్క రిలేషన్స్ కూడా, మీ సంబంధ బాంధవ్యాలు కూడా చాలా బాగుంటాయి. ఈ సంబంధ బాంధవ్యాలు బాగుండటం వల్ల ఒక ఫ్రెండ్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో మీరు ఈ రోజంతా గడపడానికి, ఆనందంగా ఉండటానికి ఎక్కువగా దోహదపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా విజయవంతం అవుతారు. చేస్తున్న ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున మీకు సానుకూలమైన వాతావరణం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా చాలా ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో చేస్తారు. దానివల్ల మీకు మంచి ఫలితాలు సిద్ధిస్తాయి, మంచి సత్ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే పెద్ద పెద్ద వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారి అది మీకు భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగపడుతుంది, దోహదం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు అద్భుతమైన ఫలితాలని, మంచి ఫలితాలని, సత్ఫలితాలని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు సానుకూలమైన వాతావరణం. ఈ సానుకూలమైన వాతావరణం అంటే శరీర సుఖం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ధనం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇలాంటివన్నీ కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీ యొక్క సామర్థ్యం గురించి అందరికీ తెలుస్తుంది. మీ యొక్క ప్రతిభా పాటవాల గురించి అందరికీ తెలిసి మీ కీర్తి ప్రతిష్టలు ఇడు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీకు సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు కూడా మీకు మీకు నచ్చిన విలువైన వస్తువుల్ని బహూకరించడానికి కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ పట్టుదల పెరుగుతుంది, ఆత్మవిశ్వాసంతో వాళ్ళు చదువుతారు. ఆత్మవిశ్వాసంతో చదవటం వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క విద్యా విషయాల్లో మంచి సానుకూలమైన ఫలితాలని పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వాళ్ళకి కుటుంబ వ్యవహారాలు కానీ, ఆర్థిక వ్యవహారాలు కానీ, ఆరోగ్య వ్యవహారాలు కానీ, సామాజిక వ్యవహారాలు కానీ ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల ఇంకా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.